Tirupati laddu వివాదం కాస్త ఇప్పుడు మతపరంగా మారిపోయింది. సనాతన ధర్మ పరిరక్షణకు నడుం కడుతున్నానంటూ జనసేనాని చేసిన వ్యాఖ్యలు, చేస్తున్న దీక్షలు రాష్ట్రంలో జరుగుతున్న పరిణామాలకు తాత్కారణంగా నిలుస్తున్నాయి. మొత్తం వ్యవహారం వెనుక పెద్ద వ్యూహమే ఉన్నట్టు కనిపిస్తోంది. తిరుపతి లడ్డు వ్యవహారంలో మైలేజ్ పొందేందుకు ప్రయత్నించిన తెలుగుదేశం పార్టీ ఇప్పుడు ప్రశ్నార్థకంలో పడింది. ఈ వ్యవహారంలో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఒక్కసారిగా పోరాటగలం ఎంచుకోవడమే కారణంగా చేస్తున్న వ్యాఖ్యలు, చేసే దీక్షలు అతన్ని హిందుత్వం వైపు తీసుకెళ్తున్నాయి. తిరుపతి తర్వాత రెండవ పెద్ద పుణ్యక్షేత్రమైన విజయవాడ అమ్మవారి ఆలయ శుద్ధి కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. వెంటనే వెంకటేశ్వర స్వామికి అపచారం జరిగిందంటూ ప్రాయశ్చిత్త దీక్ష చేపట్టారు. సినీ పరిశ్రమలో తనకు కావలసిన మిత్రులు తిరుమల లడ్డు వ్యవహారం పైన చేసే వ్యాఖ్యల్ని సైతం తీవ్రంగా ఖండిస్తున్నారు ఆయన. ఇటు తమిళ హీరో కార్తీ మిత్రుడు ప్రకాష్ రాజు పైన అందుకే ఘాటు వ్యాఖ్యలు కూడా చేశారు. హిందుత్వం ఫస్ట్ అంటున్నారు పవన్ కళ్యాణ్. సనాతన ధర్మం జోలికి వస్తే సహించేది లేదని అంటున్నారు. అక్కడితో ఆగలేదు. కేంద్ర స్థాయిలో సనాతన ధర్మం బోర్డును ఏర్పాటు చేసి హైందవ ధర్మ పరిరక్షణ చేపట్టాలని డిమాండ్ చేస్తున్నారు పవన్ కళ్యాణ్. నిజంగా హిందుత్వంపై ఉన్న భక్తితోనే చేస్తున్నారా అంటే కానే కాదంటున్నారు రాజకీయ విశ్లేషకులు. తెర వెనక పెద్ద వ్యూహమే ఉందంటున్నారు. ఎప్పుడైతే తిరుమల లడ్డు విషయంలో జనసేనాని పోరాటం ఉధృతం చేశారో తెలుగుదేశం పార్టీ ఆత్మరక్షణలో పడిపోయినట్టు కనిపిస్తోంది. ఎందుకంటే నిన్నటి నుంచి తిరుపతి లడ్డు విషయంలో పవన్ కళ్యాణ్ మాటలే తెగ వైరల్ అవుతున్నాయి. పవన్ దీక్షలే హైలైట్ అవుతున్నాయి. రానున్న కాలంలో తెలుగుదేశానికి చెక్ పెట్టేందుకు పవన్ రూపంలో ఈ కొత్త ఉద్యమం ఉపయోగపడుతుందనేది బలంగా వినిపిస్తున్న మాట. అంతేకాకుండా రానున్న సమీప భవిష్యత్తులో బీజేపీ నేతృత్వ బాధ్యతలు పవన్ కళ్యాణ్ తీసుకున్నా కూడా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. ఇప్పటికే జనసేన సభ్యత్వ నమోదు కార్యక్రమం కావచ్చు, లేదా నేతల్ని చేర్చుకోవడం కావచ్చు జోరుగా సాగుతోంది. ఇదంతా కూడా రానున్న కాలంలో టీడీపీకే దెబ్బ కొట్టొచ్చనే వాదన కూడా వినిపిస్తోంది.